అందరికీ నమస్తనుల్లా, welcome to saaf seeda muchata. ఎటన్నా పోయి వచ్చినప్పుడు సికింద్రాబాద్ స్టేషన్లో దిగంగానే అల్ఫా హోటల్కి పోయి చాయనో సమోసానో బన్నో గిన్నో తినంది ఎవ్వరు రారు. మరి గంత పేరు పోయిన హోటల్ అంటే ఎంత నీట్గా మెయింటైన్ చేయాలి ఏం కథ? కానీ అలా భాగోతం ఎట్లున్నదో చూడుర్రి. ఇది the great Secunderabad Alpha hotel భాగోతం. డేట్ అయిపోయిన డబల్ రొట్టెలు, వారాల తరబడి ఫ్రిడ్జ్లో పెట్టి కుళ్ళిపోయిన మాంసము, వట్టిపోయిన మురిగిపోయిన అల్లం ఎల్లిగడ్డ మసాలాలు, డేటు లేకుండా డబల్ రొట్టెల ప్యాకెట్ల అమ్మకాలు, ఈగలు బొద్దింకలు తిరుగుతున్న కిషను, ఒక్కటారొండా అలా సక్కదనం చెప్పేదందుకు. ఫుడ్ సేఫ్టీ వాళ్ళు చెకింగ్ చేస్తే alpha hotel భాగోతం అంతా బయటపడ్డది. మరి తీసుకునే పైసలు ఏమైనా తక్కువ తీసుకుంటుర్రా? ఫుట్పాత్ మీద తింటే పురాగా మంచిగుండదని పెద్ద హోటళ్ళకు పోతే గిట్లా చేయొచ్చునా? జనాల ఆరోగ్యాలంటే పట్టి లేదు. మరి పోయేటప్పుడు ఇట్లా సంపాదించిన పైకం పట్టుకొని పోతారా ఎట్లా? గింత అధ్వానమా అని తిట్టుకుంటారు ఈ సంగతి తెలిసిన అల్ఫా హోటల్ కస్టమర్లు.